హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు వర్షి వాళ్ళ అమ్మమ్మని చూడ్డానికని పోతున్నాం అనమాట. వాళ్ళ అమ్మమ్మకి ఆరోగ్యం బాగాలేదు.
రామాయంపేట వరకు వచ్చినాం కదా, ఇంకొక వంద కిలోమీటర్ల బాబా, ఎనభై కిలోమీటర్ల,
తొంభై కిలోమీటర్లు వస్తుంది.
తొంభై కిలోమీటర్లు రామాయంపేట నుంచి మళ్ళీ ఒక తొంభై కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మా అమ్మమ్మ వాళ్ళు అనమాట. పొద్దు పొద్దున్నే బయలుదేరినాం.
అట్లా పెద్దవాళ్ళకి ఏంటంటే చూస్తే మనసు నిమ్మలం, మనసు నిమ్మలము కొంచెం మనకు కూడా అయ్యో అవునా అని చెప్పి ఇట్లా చూస్తే కొంచెం.
మా అమ్మ చనిపోయిన తర్వాత నేను మా అమ్మమ్మ చేతుల్లోనే పెరిగిన కాబట్టి అట్లా ఆరోగ్యం బాగాలేదు అని అంటే ఇంత దూరం వచ్చినాం కదా ఒకసారి చూడ్డానికి వెళ్దాము, చూసి వస్తే అయిపోతుందని వెళ్ళాం. మళ్ళీ ఇక్కడ ఇటు సైడ్ సంగారెడ్డి సైడ్ వచ్చి మళ్ళీ సంవత్సరం అవుతా ఉన్నది.
అవును,
పోయిన పోయిన సంవత్సరం మా పిన్ని వాళ్ళ కూతుర్ల ఫంక్షన్ అప్పుడు వస్తే మళ్ళీ ఇప్పుడు పోతా ఉన్నాం సంవత్సరానికి కరెక్ట్గా. అయితే ఇంకా అమ్మమ్మ పిన్ని వాళ్ళ దగ్గర ఉన్నదట, అంటే
పెద్ద పిన్ని అంటే పెద్ద పిన్ని వాళ్ళ దగ్గర ఉన్నది, నాగేంద్ర పిన్ని, మీ నాగేంద్ర పిన్ని వాళ్ళ దగ్గర ఉన్నది అన్నట్టు.
మా అక్కడికి పోవాలన్నమాట. ఒక తొంభై కిలోమీటర్ల ప్రయాణం, మధ్యలో ఆగి టిఫిన్ చేసి అక్కడికి వెళ్దామనేసి అనుకుంటా ఉన్నాం. ఇంకా అమ్మమ్మని చూసి ఇంటికి రిటర్న్ అయిపోదాం అనుకుంటాం అనమాట, అయిపోదాం అనుకుంటా ఉన్నాం. మేము గుర్జగుంట పెళ్ళికి వచ్చినాం కదా, అటు నుంచి మళ్ళీ ఇటు ప్రయాణం అనమాట. మా ఆయన ఒక రెండు రోజులు కేటాయిస్తే ఇంకో రోజు నేను మళ్ళీ ఎక్స్ట్రా కేటాయించమని <laughs> రిక్వెస్ట్ చేస్తే ఇక మా అమ్మమ్మ కోసం మళ్ళీ ఇంత దూరం వచ్చినాం కదా, మళ్ళీ ఒకవేళ టైం చూసుకొని లీవులు దొరికినా కూడా మళ్ళీ అంత దూరం నుంచి రావాలి. ఇప్పుడు ఒక సగం దూరం వచ్చినాం కదా, ఇంకో సగం దూరం వెళ్దాం అనేసి అంటే ఇక పర్మిషన్ గ్రాంటెడ్ చేసేసిండు అనమాట. ఇంకా వెళ్ళిపోదాం. దారిలో టిఫిన్ చేద్దామని చెప్పేసి ఆగినాము. ఇక్కడ టిఫిన్స్కి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. బావ పూరి చెప్పిండు, కన్నయ్య ఇడ్లీ, నేను బోండాకి వెళ్ళాల్సి వచ్చింది ఎందుకంటే మిల్కీ నేను ఆర్డర్ చేసిన దోశ తను తింటారంట అంది. సరే తినని. చాలా పెద్దగా ఉంది ఇది. టిఫిన్ ఎట్లుంది బావా? బాగానే ఉందా? ఏమైంది మిల్కీ? కొన్ని మంత్రాలు చదివినాక స్టార్ట్ చేస్తావా తినడం? చెయ్యి, మెల్లగా తింటావు మళ్ళీ. ఎట్లుంది కానీ ఇడ్లీ ఎట్లుంది? ఎప్పుడైనా కదే చెయ్యి ఇట్లా వేలుకి ఇట్లా అంటాడు, సూపర్ అంటాడు. మరి చూద్దాం, వెరైటీగా ఉన్న ఈ ఆనియన్ బోండా టేస్ట్ చేద్దాం.
మిల్కీ నిద్ర వస్తుందట ఇంకా.
మిల్కీకి ఇంకా నిద్ర వస్తుందా? ఇప్పుడే లేపినాం. మిల్కమ్మ దోశ తినడానికి కొంచెం ఆగమాగం అవుతుంది, ఇప్పుడే లేచింది కాబట్టి బ్రష్ కూడా వేయలేదు. మా కన్నయ్య ఇడ్లీ తినడానికి కూడా ఆలోచిస్తాడు, చట్నీ వద్దంటే ఇడ్లీ తింటాడు. నేనైతే ఈ ఆనియన్ బోండా తినలేకపోతాను, కొంచెం స్పెషల్గా కనబడ్డదని ఆర్డర్ చేసినా కానీ కొంచెం గట్టిగా ఉన్నది, బాగుంది. ఫిఫ్టీ రూపీస్ ప్లేట్ అనమాట. రేట్ ఎక్కువైంది, టేస్ట్ కొంచెం తక్కువైందని అనిపించింది. వేరే దగ్గర తిని తిని ఉండి ఇట్లా అనిపించింది. బాగా మాత్రం చూడండి, తను ఆర్డర్ చేసిన ప్లేట్కు న్యాయం చేసి పూరి మంచిగా నీట్గా తిన్నాడు. మమ్మల్ని మాత్రం ఫుడ్ వేస్ట్ చేయకుండా మొత్తం తినే లేవాలి మీరు అని అంటాను. మెల్లమెల్ల ప్రయత్నం చేస్తాను. ఇక ఈ ఆనియన్ బోండా అయితే తినలేకపోతాను, పాపం వాళ్ళు ఎట్లనో అట్లా మొత్తం ఫినిష్ చేస్తాను కానీ నేను అస్సలు తినలేకపోతాను, గట్టిగా ఉంటుంది. ఆర్డర్ చేసేటప్పుడు కొంచెం చూసుకోండి. ఏదో ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, వెరైటీ ఉంటుంది కావచ్చు అనుకున్నాం కానీ అస్సలు తినలేకపోతాను.
మా అమ్మమ్మ కోసం పండ్లు తీసుకుంటా ఉన్నాం. ఇక్కడ కిలో దోశ అట. దారిలో ఎక్కడ పండ్ల షాప్ కనవలేదు, సంగారెడ్డి పోవాల్సి వస్తుంది అని అనుకున్నాం. కాకపోతే ఇక్కడ ఒక బండి అయితే అవైలబుల్లో ఉన్నది. సేపులు, దానిమ్మలు, అరటి పండ్లు తీసేసుకున్నాం. మేము వస్తున్నట్టుగా వాళ్ళకి అసలు చిన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు. నేను ఫోన్ చేసిన, అమ్మమ్మ ఎక్కడున్నది, ఆరోగ్యం ఎట్లున్నది అంటే నా దగ్గరనే ఉన్నది అనే ట్విస్ట్ తెలిసింది. అసలు అమ్మమ్మ దగ్గరికి పోదామని అనుకున్నాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి. కాకపోతే పిన్ని దగ్గర ఉన్నది అనే విషయం తెలిసింది. మేము వస్తున్నట్టు తెలియదు. వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో ఏమో చూద్దాం. ఎందుకంటే అంటే చిన్నగా ఇక్కడ దగ్గర దగ్గరలో ఉంటే ఫోన్ చేసిందంటే వస్తున్నారు అని ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ అంత దూరం నుంచి వస్తున్నాం అని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు కదా. వాళ్ళ రియాక్షన్స్ కూడా చూడాలి, సడన్గా నన్ను చూసి ఏం ఫీల్ అవుతారు అనేసి.
అప్పటికే అంటే అది అంటే అత్తమ్మంటుంది ఇంత పొద్దున ఫోన్ చేసామని.
ఇంత పొద్దున ఫోన్ చేసినావు ఏంది అని.
అయ్యో ఇల్లు వచ్చేసింది.
ఇల్లు వచ్చేసింది, ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. అగో మా అమ్మమ్మ బయటనే కూర్చున్నది. బాబాయ్ అమ్మమ్మ
బాగున్నారా?
బాగున్నాం. నానమ్మ బాగున్నావా?
బాగున్నాం.
ఎవరనుకుంటాను
బాగా ఇదే కావా తెలియదా?
సడన్ గా అత్తే ఎవరనుకున్నాం అంటారు.
సడన్ వస్తే ముఖం తెలియదా?
పిన్ని ఏం చేద్దాంది?
ముఖం మిన్ని కాడికి పోయింది, కాళ్ళింటికి వస్తావేమో ఇప్పుడు కూర్చో.
పిన్ని బయటికి వెళ్ళిందట. ఇంగో చూడండి అసలు మొత్తం మా పిన్ని వాళ్ళ ఇల్లు అనేది చైన్లోనే ఉంటుంది అనమాట. వాళ్ళ చైన్ ప్లేస్లోనే ఇల్లు కట్టుకున్నారు. చుట్టూ మొత్తం పొలాలే ఉన్నాయి, ఇగో వరి పొలాలు. మేము ఇదివరకు వచ్చినప్పుడు ఇదంతా గడ్డి ఉండే, వీళ్ళు క్రికెట్ ఆడిర్రు, బాల్ ఇంట్లో పడితే ఒకటే వెతుకుడు వీళ్ళు. ఇప్పుడైతే మంచిగా వాటర్ దొరికినాయి. కాలు కడుక్కోమంటే ఇటు వచ్చిండు బావ, చైన్లలోకి వచ్చిండు కాలు కడుక్కోవడానికి.
టైఫోన్ వస్తుంటే మంచిగా అనిపిస్తుంది. కళ్ళు కడుక్కున్నావారా? కడుక్కో.
సూపర్ ఉంది అసలు ఇటు మొత్తం లొకేషన్. ఇగో ఇంటి పక్కకే చేను. మా ఆయనకి ఇట్లా ఇష్టం. ఇంకా మా పిన్ని కమకమరాల చెట్లు కూడా పెట్టింది.
నేను కడుక్కోవాలి,
అయిపోయింది అయ్యా, కడుక్కోండి కడుక్కోండి,
నేను కడుక్కోవాలి, కడుక్కు.
చల్లగా ఉన్నాయి,
చల్లగా ఉన్నాయి వాటర్.
చల్లగా ఉన్నాయి కదా.
అప్పుడు బాగా గుర్తుందా అక్కడ చెరుకు తోట ఉండే, ఇప్పుడు చెరుకు
అవును అక్క లేదు, నేను చెరుకుతోట, నేను ఇప్పుడు లొకేషన్ పెట్టలే కదా, చెరుకుతోట దాటాలే, చెరుకుతోట దాటాలే అని చూస్తారా, చెరుకుతోటే రాలే.
చెరుకు తోట రాలే, ఇల్లు వచ్చేసింది. బాగుంది ఇక్కడ చల్ల చల్లగా. అంటే ఎప్పటికి వాటర్ వాడుతూనే ఉండాలా వారికి? అమ్మ పండ్లు నువ్వేం తింటావో తెలియదు, ఇక అవి తెచ్చినావు.
బాగా తెచ్చిన తల్లి.
ఆ రోజున మాట్లాడినప్పుడు వస్తున్నావా అని అడగవా?
సర్ప్రైజ్. ఎట్లా సర్ప్రైజ్?
అట్లా ఎందుకు చేసిర్రు మరి?
ఎట్లా చేసినావు?
నేను ఇంత పొద్దున ఫోన్ చేస్తే ఎందుకు చేసినావని అడిగిన, వస్తున్నా అన్నావా?
అదే అదే ఎంత అంత అంత నమ్మకం అన్నట్టు నా మీద, నేను అంత పొద్దున లేవనని.
లేవని తెలుసు. నేను జోష్నాక ఫోన్ అంటే మాట్లాడడానికి ఇట్లా వణుకబట్టింది,
నేను వస్తాను ఎక్స్పెక్ట్ చేసావా?
అస్సలు చేయలేను. ఇంత పొద్దుట చేసింది, గిట్ల చేస్తున్నది, గిట్ల చేస్తున్నది. ఈ కార్ నెంబరు జోష్నోళ్ళది గంత దూరంకి వెళ్ళి ఇప్పుడు ఎట్లా వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు వీళ్ళు ఆడికెళ్ళి అనుకుంటున్నాను.
ఎటు పోయినావు పిన్ని నువ్వు?
గిడ ఊర్లోకి పోయిన ఉంటే
నేను నేను పరిచయం అయినా వాడు వచ్చిందాక.
అరే పిల్లలు స్కూల్ కోకూరు కదా మంచిగా
ఆ పిల్లలు చెల్లెళ్ళు ఇద్దరు స్కూల్కి పోయారట. ఇంకా ఇంకా వాళ్ళ స్కూల్ ఎందుకు ఖరాబ్ చేసుడు.
ఉండాలి. రెండు రోజులు మూడు రోజులు ఉండాలి.
అమ్మో రెండు రోజులు మూడు రోజులా?
బాగున్నా మిల్కి బాగున్నావారా కన్నయ్య? ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? మొన్న ఏదో వీడియో తీసింది కదా.
ఉండమంటే ఉండడట, దాడు ఉంటుంటా అంటున్నాడు.
స్కిట్.
అంటే మీ దాడి పెద్దగా ఆయన ఉంటాడా, నువ్వు చిన్నగున్నావు ఉండాలి.
ఇప్పుడు ఎట్లున్నది అమ్మమ్మ? ఇప్పుడు నడుస్తానావా?
ఇప్పుడు నడుస్తున్నా మెల్లమెల్లగా.
మరి ఏమన్నారు డాక్టర్లు?
డాక్టర్లు మందులు రాసిచ్చిండు మొన్న పోతే.
అప్పుడు లేవనే లేదా పిన్ని మొత్తమే?
లేవలేదు పూరాగా, పూరాగా లేవలేదు. పండుకుంటే నా అది పొద్దుగా లేచి ఇల్లంతా నూకినా పోయింట నూకుదామంటే చీపురు కట్ట పట్టరాదు, నూకరాదు. ఇక అన్నే పండుకున్నా. మామ వచ్చి ఏమమ్మ అట్లా అన్నామంటే కట్ట పట్టరాకొచ్చింది రా, నూకరాకొచ్చింది అంటే ఉండని అన్ని వాడు నూకి చాబెట్టి ఆటో తెచ్చిండు. ఆటో వాడు అనమాట ఇంత పొద్దుగాలే ఏ డాక్టర్ వస్తాడమ్మా, ఇప్పుడు పోవద్దు జర నిలబడిపోదాం అనమాట వాడు. అరే జర తిని అంటే మరి తిని వచ్చి బరాన్ని దొరకపోండి, ఆయాసం అవుతున్నది ఆమె అంటానే ఇక చెప్తే బరాన్ని వచ్చారు వాళ్ళు కూడా.
ఎటు ఇటు సైడా అమ్మమ్మ? అటు సైడ్,
ఈ ఇటు సైడు ఈ చెయ్యి కాలే,
కుడి సైడే. కుడి.
ఈ కుడి చెయ్యి పట్టరాలేదు ఏమో. ఇక వచ్చి తొలకపోయింది దవాఖానకు. తొలకపోతే దీనికి ఫోన్ చేసిరి, నాగేంద్రకు ఫోన్ చేసిరి, భూదేవకు ఫోన్ చేసిరి. ఇక భూదేవ వచ్చింది, నాగేంద్ర వచ్చింది, స్వరూప్ వచ్చింది. ఇక ఆ పొద్దు విజయ్ రాలే, తెల్లారి వచ్చింది విజయ్. తెల్లారి టిఫిన్ కట్టుకొని వచ్చింది. మూడు దినాలు ఉన్న దవాఖానే, మూడు రోజులు హాస్పిటల్ ఉన్న మూడు రోజులు మూడు రోజులు ఏమన్నా తక్కువ అవుతుంది అని ఇక మందులు రాసి ఇచ్చిండ్రు.
మూడు రోజులు హాస్పిటల్నే. మరి ఏమన్నారు డాక్టర్లు?
ఒక పారి కాగితం తీసుకొని పోయి తెచ్చిండు మందులు. మళ్ళీ తెచ్చినాక ఇక మొన్న నన్ను తోలుకుపోయిండు. నన్ను తోలుకుపోతే మళ్ళీ మందులు రాసిండు, మందులు ఇచ్చిండు, తక్కువ అవుతుంది పోమ్మని ఇచ్చిండు.
మా అమ్మమ్మ అసలు ఏం మారలేదు, అంటే కొంచెం బక్క అయింది. ఇవే మెట్టలు అప్పటి నుంచి అయినా, ఇదే ముక్కు ముక్కు ఉడక, ఇవే కమ్మలు, ఇవే చెవు, ఇంకా ఇదే ఇవే గుండ్లు, గుండ్లు ఉంటాయి అన్నట్టు.
ఏముంటుంది
ఏమైనా ఈ బొత్త మీద ఆడేది ఊకే. నేనైతే మస్తు ఏడిపించేది.
ఏముంటుంది ఇంకా ఏమి ఏం లేదు. తాత చచ్చిపోయి, నాగేంద్ర పెళ్ళి కాకముందే తాత చచ్చిపోయి, ఇక ఎవరికి సొమ్ములు అడగాలి, ఎవరు చేపిస్తారు నాకు ఇక.
ఇక ఏడుపు ఏడుపు ఏడుసుడు, పిల్లలు ఏడుసుడే, పెళ్ళిళ్ళు ఎట్లయితే అమ్మా పెళ్ళిళ్ళు ఎట్లయితే ఏడుసుడు అంటే మూడు దినాలు ఏడుపు మానలేదు. తాత వచ్చినాక అయితే మూడు దినాలు మెట్టు చేసుకుంటామని ఏడుస్తున్నాడు.
కానీ నీదే గుండె ధైర్యం అమ్మమ్మ.
ఇక గుండె ధైర్యం,
ఐదుగురు మొత్తం ఏడుగురిని సాది ఇప్పుడు ఆరుగురు పెళ్ళిళ్ళు చేసి ఇచ్చి అందరికి పిల్లలు.
ఇక ధైర్యమో ఇక ధైర్యమో ఈరమో అన్నారు. భూతాలు ఉన్నది భూతాలు ఉన్నది ఖాయం చేసుకొని అది పంట పండించుకొని బతకాలి. మరి ఇక ఆయన ఎప్పుడు పోయేటట్లున్నదా పిల్లలు తీసుకొని అట్లా ఇట్లా అని ఇక అందరు చెప్తే ఇక పోతుంటే చేనుకి మూడు నెలల దాకా పోలేదు. చేనుకి మూడు నెలలకు పోయినా, మూడు నెలలకు పోతే పిల్లలు కూడా వస్తుండ్రు నా ఎంబడి. సాలి లేని నాడు ఇక సాలి నాడు రాకుండ్రి, సాలి నాడు సాలి పోతుండ్రి.
ఉమ్,
వచ్చి ఇట్లా చిన్న పోట్ల బంకుల మీద కూర్చుండి ఏడుస్తుండ్రి నేను రాకపోతే.
ఉమ్.
చీకటి అవుతుండే, నేను వచ్చేటప్పుడు తొమ్మిది అవుతుండే, ఎనిమిది అవుతుండే.
అవును.
అందరికి అందరికి వ్యవసాయం వచ్చు. అంటే మా పిన్ని వాళ్ళందరికీ, మా అమ్మ కూడా వ్యవసాయం చేసేది.
అందరు కలిసిండ్రు, అందరు కోసిండ్రు, అందరు చేసిండ్రు వ్యవసాయం పని.
ఉమ్. ఇక తర్వాత తర్వాత ఇక ఎప్పటికీ ఎండల్లో తీసుకోపోతుంది మా అమ్మ. ఎండల్నే అంటే ఎండల్నే చేయని పని అవన్నీ చేయాల్సి వస్తుంది అని వాళ్ళ వాళ్ళగా ఇక టీచింగ్, మా చిన్న పిన్ని టీచింగ్ అని, మా నడిపి పిన్ని మెడికల్ మెడికల్ అని, ఇంకా ఈ పిన్నేమో ఆ కుట్లు అల్లికలని అట్లా ఇక ఇక కొంచెం స్మార్ట్ వర్కింగ్ మెల్లమెల్లగా దారి తీసారు. ఎక్కువ మనం ఏం పండించేదమ్మమ్మ అప్పుడైతే? చెరుకు ఉండేదా మన దాంట్లో?
ఇక జొన్న, శనగ, మిరప చెట్లు, మిరప చెట్లు, ఈ లంక, కంది, కంది తొగాలు పెడుతుంటిమి, కంది పెడుతుంటే పప్పులు పండించేది, పప్పులే వండుతుండే ఎప్పటికే.
ఆ, ఆ, ఆ. కంది, తొగరపప్పు తొగరపప్పు. ఆ. ఎక్కువ పప్పులు పండించేది కదా. ఉమ్. నాకు ఇంకా గుర్తుంది, అంటే ఇటు సైడ్ చెరుకు ఉండేది, మా చేనులో చెరుకు ఉండేనో లేకపోతే తెలియదు కానీ చెరుకు మొత్తం అంతా చెరుకు మొత్తం తీసేసి ఆ మధ్యలో పిప్పి మాత్రమే తినమని ఇట్లా ఇచ్చేది, అవి మాత్రం తినేది.
మా పాలతో
ఏదైనా ఒలిసిచ్చేది చేతులకి, ఒక్- అంటే ఒక్కదాన్నే కదా ఆ మన్వరాన్ని ఒక్కదాన్నే కాబట్టి అన్ని ఒలిసిచ్చుడు, ఒలుసుకున్నాడు అన్నది తెలియదు అన్నట్టు. కందికాయ తెచ్చినా తొగరకాయ తెచ్చినా ఏదైనా ఒలిసి రెడీలు ఉండేది అక్కడ. అమ్మమ్మ అట్లా చేసేది.
అందుకే జొన్న పెడుతుంటే జొన్నలో లంక సాళ్ళు పోస్తుండ్రి, లంకలు సాళ్ళు పోస్తుండ్రి, లంకలు అవుతుండే, లంకిత్తులు అవి సాళ్ళు ఎండకు.
ఆ, ఆ, ఆ. లంకిత్తులు అంటే ఎర్రపప్ప?
లంకలు అంటే అవి వేరుంటాయి ఇట్లా బుడ్డగా.
అవి వేరు. ఆ.
లంక పప్పు.
డాడీ పేరు ఏం పేరు? మీ డాడీ పేరు ఏం పేరు?
ఎవరు దాటి పేరు?
మీ
మీ డాడీ
మా దాడి పేరు హనుమారెడ్డి.
డాడీ పేరు?
హనుమరెడ్డి. మీ తాత పేరు?
మా తాత పేరు ఏం పేరు
మర్చిపోయింది మర్చిపోయింది.
మర్చిపోయింది.
మర్చిపోయినా. వాటిలో కాడ
పెళ్ళైనప్పుడు మీ పెళ్ళైనప్పుడు ఎట్లా చేసిళ్ళు, ఎట్లా ఎక్కడి నుంచి చేసి? సిల్వర్ ఇక్కడికి బాగా దూరం కదా.
ఏ మరి అది ముప్ప ముప్పరంకెళ్ళి ఎత్తిచ్చిండ్రు నన్ను.
నడుచుకుంటున్నావా కదా?
మా మేనత్త నడుపుకున్నాం, మేనత్తని ఎత్తిచ్చింది, మేనత్తని చేసింది పెళ్ళి.
మా ఊరికి దగ్గరలోనే అన్నట్టు, అంటే వీళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలోనే ముప్పారం.
దగ్గర కోసే దూరం ఉంటుంది ముప్పారం.
వాళ్ళు మెయిన్ మెయిన్ అత్త దగ్గర పెరిగింది.
మా మేనత్త వేరే దగ్గర పెరిగినా ఆమెనే చేసి ఇచ్చింది, ఆమెకు పిల్లలు లేకుండ్రి, ఆమెనే చేసి ఇచ్చింది.
లేకుండా
ఖర్చు పెట్టి తులం బంగారం పెట్టింది, నాకు ముక్కు పోగిచ్చింది.
ఎందుకట్లా అంటే మీకు మీ మీ అమ్మ డాడీ
మా అమ్మగారు సిల్వర్ని.
మీరు ఎంతమంది మొత్తం, మీరు ఎంతమంది పిల్లలు?
ఎంతమంది నేను ఒక్కదాన్ని పుట్టంగానే మా అమ్మ చచ్చిపోయి మళ్ళీ చేసుకుంటే ఆమెకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు.
ఓహో
ఇప్పుడు వాళ్ళు ఉన్నారు ఉన్నారు వస్తాడు తమ్ముడు కానీ ఉన్నారు.
ఓహో.
అట్లా.
మంచిగా
అందరు
ఆ.
అంతా మమ్మల్ని
అందరూ మంచిగా చూసుకున్నారు. అత్త మా మేనత్త మొగడు తండ్రి నాయన నాయన అంటుంటే మంచిగా చేసిండు ఆయన, మంచిగా చేసిండు, మంచిగా చచ్చిపోయిండు.
దోశలు బిడ్డ తింటారా మీరు?
ఆమె సమితి కూడా మంచిగా చేసింది నాకు. నేను మంచిగా చేస్తుంటే ఆమె మంచిగా చేస్తుండే.
నాకు నీ వంతనే వచ్చినట్టున్నది అయితే.
అదే అవు మరి ఏం చేయాలి,
అవ్వలేంది రాశి, మీ అవ్వలేదు, నాకు అవ్వలేదు.
ఏం చేయాలి, మన వంతుగా అంతే ఉన్నది.
ఆ, కదా.
తిన్నావా బిడ్డ నువ్వు?
ఆ. అంటే ఇప్పుడు మీ పిన్ని అన్నట్టు రుక్కమ్మ కదా,
రుక్కమ్మ నడుపు మళ్ళా చేసుకున్నామే చిన్నమ్మ, కానీ మంచిగా చేసింది నాకు.
చిన్నమ్మ అన్నట్టు. ఆ.
జర్ర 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 హుషారు అయినా కానీ అప్పుడు పూర నడవకుంటి వాళ్ళు వచ్చినప్పుడు పూర నడవకుంటే నో నోరు మంచిగానే ఉండే, నోరు మంచిగానే ఉండే.
ఉమ్. ఉమ్మ్. ఈ నోరు నోరు కూడా ఇట్లా వా- వా- నోరు మంచిగా.
కానీ ఈ చెయ్యి రాలేదు, చెయ్యి రాలే, కాలు రాలేదు.
ఆ. అయ్యో, మాట
మాట కూడా తొత్తిరి తొత్తిరి వచ్చింది,
మాట తొత్తురు తొత్తురు
రాలేదా?
తొత్తిరి తొత్తిరి వచ్చింది, ఆగి
ఆ.
తొత్తురు తొత్తురు
ఆగిపోయింది, మధ్య మధ్యలో ఆగిపోయింది.
ఆ.
అయిపోయింది మాట.
మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా సడన్గా.
ఇంకా మా అమ్మమ్మ చేను పని చేసి ఉన్నది చాలా రోజుల వరకు. ఇప్పుడు మొన్న మొన్నటి వరకు కూడా చేను పని చేసి ఉన్నది, ఇంకా అంత గట్టిగా ఉన్నది. ఇప్పుడు మా చిన్న తాతకు కూడా పెరాలసిసే.
పెరాలసిస్.
ఉమ్.
మస్తు పని చేసింది, మస్తు పని చేసిన కానీ ఈ నొప్పి వచ్చేది లేకుండే నాకు ఆ పని చేసిన దానికి.
ఉమ్.
కానీ ఈ కాళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు వచ్చేదే లేకుండే నీకు అంటారు మస్తు మంది మా ఊరోళ్ళు.
అదే అవును. ఓ అసలు ఒక్కరోజు కూడా ఖాళీ ఉండకపోయేది.
అదర్
నుంచైనా జొన్న రొట్టె ఖచ్చితంగా చేను పనికి పోయే ముందు జొన్న రొట్టె తిని అన్నం అక్కడ అక్కడ మధ్యాహ్నం తినుడు. ఆ, జొన్న రొట్టె ఫస్ట్ నుంచి అయినా అదొక టిఫిన్ లాగా అలవాటు ఇక్కడ.
ఇప్పటి వరకు కూడా జొన్న రొట్టె
అలవాటు రొట్టె
ఆ, మళ్ళీ అప్పట్లో పెద్ద
తింటారు.
రొట్టె
కుటుంబం అట. ఆ జొన్న పిండి వీళ్ళే తయారు చేసుకునేదట. ఎన్ని రొట్టెలు తయారు చేసేది మీ కుటుంబం అందరూ, మీ మేనల్లుళ్ళు వాళ్ళందరూ ఉన్నప్పుడు?
అవి ఇసురుతుంటే మేళన్లు అల్లుళ్ళు ఉన్నప్పుడు పొద్దుగాల ముప్పై రొట్టెలు చేస్తుంటే, ముప్పై రొట్టెలు చేస్తే అన్న పగటికి ఒక రొట్టె, రెండు రొట్టెలు, మూడు రొట్టెలు ఉంటుండే.
ఆ.
ఇక ముప్పై రొట్టెలు చేస్తుంటే వాళ్ళు దీన్ని సాళ్ళే పోతుండ్రి కట్టుకొని.
ఉమ్, ఉమ్,
ఇక అందరు తినంగా రొట్టె తినంగా గితికింత అన్నం పెడుతుండే మా అత్త.
ఉమ్,
రెండు ఎకరాల పొలం ఉండే కానీ వీళ్ళు ఒడ్లు పండియకుండ్రి, ఎరువు ఎంపులు పోసి పండిస్తుండ్రి, మందులు పోయకుండ్రి.
ఉమ్, ఉమ్.
ఇక ఆ ఒడ్లు ఏడాది దాకా ఖాయం చేస్తుండ్రి, వీటిని పండుగలు పబ్బాలు ఖాయం చేస్తుండ్రి ఆ ఒడ్లు.
ఇంకా గుర్తుంది. అంటే ఏది ఉత్తగమనియకపోయేది. ఇట్లా కొన్ని వడ్లుంటే ఆ వడ్లను పొట్టు తీసేది. ఉమ్, అప్పుడు అన్నం.
ఇక అన్నీ ఖాయం చేస్తుంది.
ఉమ్,
అన్నం గిత గిత పెడుతుండే మా అత్త, రొట్టె మీద గిత గిత పెడుతుండే, కంతం తింటుండ్రి. మరి అన్నం తిని రొట్టె తిని కంతం తింటుండ్రి.
రొట్టె తిని
అంతే ఇక అన్నం ఎక్కువ తినక.
అంత అంత అలవాటు అయిపోయింది, అట్లా తింటుండ్రి.
ఉమ్,
గట్ల చేసినాం మేము సంసారం.
అదే మంచిది అమ్మమ్మ.
ఇప్పుడు కడుపు నిండా తింటేనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ప్రాబ్లమ్స్ వస్తాను. ఇప్పుడు అదే మంచిది. జొన్న రొట్టె తిన్నోళ్ళే గట్టిగా ఉంటారు.
అంటారు ఇప్పుడు. ఇప్పుడు నీ అంత గట్టిగా లేరమ్మా, నీ అంత గట్టిగా ఉన్నారా ఇప్పుడు, గట్ట కట్టినవు, జొన్న వీకినవు, గట్టిగా ఉన్నావు మనిషి అంటారు.
ఉమ్.
పల్లె ఎందుకోళ్ళు ముప్పై రొట్టెలు పొద్దుగాల పొద్దుమూకి చేసిన కొద్ది తింటుండ్రు, ఎన్ని అవుతుండే ఎక్కను చేసిన కొద్ది చెయ్యి కొద్ది తింటుండ్రి.
ముప్పై రొట్టెలు అంటే అసలు పెద్ద కుటుంబం. ఉమ్.
వెనక సిరి అన్న ఇద్దరం ఉంటుంటే ముగ్గురం ఉంటుంటే పెంకర వేసేసి మేము తింటుంటే అంతే.
నీకు ఆడ మంచి లేదు అవలా.
ఇంకేమో
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి అమ్మమ్మ ఇప్పుడు నీకు?
ఏ ఉండొచ్చు డెబ్బై ఎనభై దాకా ఉంటుంది.
రోజంతా షాప్లో ఎట్లా టైం పాస్ అవుతుంది పిన్ని?
ఇక గిట్లనే వాళ్ళు వీళ్ళు వస్తారు, పనే సరిపోదు, టైమే సరిపోదు నాకు.
ఇంట్లో పని, షాప్.
ఏ చేద్దామన్నా కానీ అంత బిజీ బిజీ, తినడానికి బిజీ బిజీ, వండడానికి బిజీ బిజీ, ఇద్దరు పిల్లలను తయారు చేయడానికి బిజీ బిజీ బిజీగా నడిచిపోతుంది నా జీవితమే బిజీ బిజీ.
హాయ్ పిన్ని, ఎట్లుంది సర్ప్రైజ్? ఇక మా పిన్నేమో అప్పడాలు పెడతాంది, టమాటా అప్పడాలట.
టమాటా అప్పడాలు.
మా చిన్న పిన్ని దగ్గర సరదాగా ముచ్చట్లు పెడతా ఉన్నాం. ఇక్కడ వచ్చేసి మా చిన్న చెల్లి అనమాట. ఇప్పుడు రెండు సంవత్సరాలు అన్నారా, ఇప్పుడే ఇది స్కూల్ నుంచి, చిన్న స్కూల్ నుంచి తీసుకొచ్చినాం అనమాట. పాపం ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా అమాయకంగా చూస్తుంది. అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నాడు కదా కొడుకు అవుతాడు పిన్ని, ఇంత చిన్న వయసులో తను పిన్ని అనమాట. ఇక్కడ ఇంకా పెద్ద ఉన్నది కూతురు, నీ కూతురు. కళ్ళు నువ్వు ఏమైతే తెలుసా పిన్ని అని పిలవాలి నువ్వు.
కాదు.
ఏమని పిలుస్తావు?
తెలియదు, నాకేం తెలుసు.
నాకు తెలియదు. నేను ఎవరిని? పెద్దక్కను నీకు, పెద్దక్క, బిగ్. గుర్తుపడతలేదు అసలు. అంటే చిన్న ఉన్నప్పుడు చూసినాం కదా, అంటే సంవత్సరం అయితే ఇప్పటికి వచ్చి, అప్పుడు తిని సంవత్సరం నారు సంవత్సరం నారు ఉండే.
అక్క
ఇంకా మా పిన్ని థమ్స్అప్ తెప్పించింది. అసలు అప్పట్లో ఎవరైనా చుట్టాలు రాగానే, అంటే నేను చిన్నదాన్ని ఉంటే కదా, నన్నే ఎప్పటికీ షాప్కి పంపించేది అనమాట. ఎవరైనా చుట్టాలు రాగానే నిమ్మకాయలు దొంగతనం అని వేసుకొచ్చేది, లేకపోతే షాప్కి పోయి, అంటే అప్పుడు ఇట్లాంటి పెద్ద పెద్ద బాటిల్ ఉండకపోయేటి, సీసాలే ఉండేటి కదా పిన్ని, పన్నెండు రూపాయల సీసా, ఆ సీసాలు పట్టుకొచ్చేది. ఎంతమంది వస్తే అంతమందికి సీసాలు పట్టుకొని వచ్చేది. అప్పట్లో వెరైటీ ఉండే అసలు. చుట్టాలు వస్తే చాలు బజ్జీలు చేసుడు ఇట్లాంటివన్నీ ఉండేటి. ఏమన్నా అంటే చాయ్ పెట్టమనేది, నువ్వు చాయ్ పెట్టడం నేర్చుకో, చాయ్ పెట్టడం నేర్చుకో అనేది, ఎందుకంటే నాతో పెట్టిద్దామని. నేను అసలు వీళ్ళు ఎంత చెప్పినా చాయ్ పెట్టి కూడా పెట్టకపోయేది అసలు.
ఇప్పుడు మాత్రం ఆరు పేరింది, మాకే నేర్పేటట్టు ఉంది రివర్స్ లో.
చికెన్లు మటన్లు ఇప్పుడు మీరే తింటలేరు, మీరే వాడతలేరు, నేనే తింటానా నేనే వాడతానా?
అదే అదే చెప్తున్నా కదా, మాకంటే మించిపోయింది ఇప్పుడు. ఏ పని అంటే గిడున్న పుల్లాడ పెట్టేది అది కాదు.
ఈ షాగిలాసలు కడ పెట్టినా అంటే మా కొడుకు తిడుతుండే పెద్దోడు, షాగిలాసలు దాన్ని పట్టుకుని నువ్వు కొండవు అంటుండే.
మా పెద్ద మామ అంటే నాకే పని చెప్పనీయకపోతున్నాను అంటే కొంచెం సపోర్ట్. అయితే పిన్ని వాళ్ళు వీళ్ళందరూ ఉండేసరికి నేను అంతగానం పని మీద ఇంట్రెస్ట్ పెట్టకపోయేదన్నమాట. మా రాగానే బావ తిండి పోటీలు అన్నీ చూపెడతాడు మా అమ్మమ్మకి. మా అమ్మమ్మకి అంటే ఇంకా కూడా తెలియదు అన్నట్టు, నేను చికెన్ మటన్లు ఇంకా తింటా అని, నువ్వు తింటానే అని అంటాంది నన్ను. తినుడు కాదు నా మీద పోటీ పడి తింటాంది అని చెప్తాను బావ.
అవమా తినవనుకున్నా నేను.
అవును, అంటే మనం లోపల అనుకున్నది తినొద్దు తినొద్దు అనుకునే మనసును కానీ దేన్నైనా ప్రేమ మార్చేస్తుంది ఖచ్చితంగా.
కూలింగ్ కూలింగ్ లైట్గా నా కోసం చూస్తావా?
మా అత్తమ్మ కానీ మా బాబాయిలు కానీ ప్రేమగా తినిపిస్తే దాన్ని వద్దనకుండా నేను అలవాటు చేసుకున్నా చికెన్ మటన్.
ఆగో డాడీ ముఖం చూస్తావు.
ఇప్పటికీ వీళ్ళు ఎగ్ కూడా తినరు. తిన్నావా ఎగ్?
తినం, ఎగ్గు తినం. ఇంకా ఒక్కసారి ట్రై చేసినా కానీ అది గొంతులోనే ఉన్నట్టు ఉన్నట్టు అనిపించి తినలేదు.
మరి వండి పెడతావా బాబాయ్కి?
సూపర్ ఆమ్లెట్ ఇస్తా, చికెన్ వండుతా, అంతే.
వండి పెడతావా?
ఇంక అంతకు మించి ఇంకేం చేయను.
నువ్వు పిన్ని చికెన్ మటన్ రెండు వండుతావా? వండుడు.
మొత్తం మా పిల్లలు వండుతారు, గుడ్డ ఒకటే వండుతా,
చాలు నాన్న, ఎక్కువ తాగొద్దు.
ఓహో, చికెన్ మటన్ నానమ్మ లేకపోతే పిల్లలు వండుతారా?
పిల్లలే వండుతారు.
ఇక మా అమ్మమ్మ జోలికి వస్తే ఇక గంజు కూడా బయట వారేసే రకం అన్నట్టు. ఎగ్ ఎగ్ ఇంట్లోకి వచ్చిందంటే ఆ గంజే వారేసింది. ఒకసారి ఒకసారి పెద్ద మామ వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో వస్తే ఎగ్ వేస్తే ఆ గంజు గంజు బయట వారేసింది.
వాళ్ళకు అడ పెట్టుకో బిడ్డ, సెల్ఫ్లో పెట్టుకో. ఏమన్నాడు డాడీ ఈరోజు నా దోస్తే నువ్వు.
కోలేదా?
అవును, డాన్స్ చేయి మమ్మీ. అరుణ అరుణ డాన్స్ చేయి. అక్క డాన్స్ చేస్తాడు. కొడతామలా. డాన్స్ చేయి, డాన్స్ డాన్స్. పడతావు పడతావు.